సో డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మునక్కాయ తినొచ్చా లేదా? వంద గ్రాముల మునక్కాయ నుంచి మనకి వెరీ లో క్యాలరీస్ వస్తాయి. వెరీ లో అంటే జస్ట్ ట్వంటీ నుంచి థర్టీ క్యాలరీస్ వస్తాయి. కానీ మనము ఉన్న వెజిటేబుల్స్లో, మనకున్న వెజిటేబుల్స్ అన్నిట్లో పీచు పదార్థంతో పాటు ప్రోటీన్ ఇచ్చే వెజిటేబుల్స్ వచ్చేసి మునంకాడ. ఒక వంద గ్రాముల మునంకాడ తిన్నామంటే మనం యావరేజ్గా ఫోర్ నుంచి సిక్స్ గ్రామ్స్ ఆఫ్ ఫైబర్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దాంతోపాటు మునంకాడలో ఇంకొక బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటి అంటే కాల్షియం. మనకి ఒక ఇండివిజువల్కి, అడల్ట్ ఇండివిజువల్కి మనకి ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ క్యా ఎంసీజీ ఆఫ్ కాల్షియం ఒక రోజుకి అవసరం, because growth కోసం. ఈ మన మునంకాడ నుంచి ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ మనకి దగ్గర దగ్గరగా హండ్రెడ్ నుంచి two hundred M C G of calcium మనకు ఓన్లీ వంద గ్రాముల మునంకాడ తింటే వచ్చేస్తుంది. సో ఫైబర్ ఉండడం వల్ల, ప్రోటీన్ ఉండడం వల్ల, కాల్షియం ఇవి మూడు చాలా బాగా క్వాంటిటీస్లో ఉండడం వల్ల కొంచెం హండ్రెడ్ ఎంజీ అంటే మనకి నా నార్మల్గా ఫోర్ నుంచి ఆరు మునంకాడ పీసెస్ వచ్చేస్తాయి. ఆ చిన్న క్వాంటిటీ తినడం వల్లనే మనకి డేలో కావాల్సిన మోస్ట్ ఆఫ్ the nutrients అందుతున్నాయి. ఒకటి ఫైబర్, మనకి ఐసీఎంఆర్ ఎన్ఐఎన్ చెప్పిన విధంగా వెయ్యి క్యాలరీలు తిన్నప్పుడు మనకి పద్నాలుగు గ్రాముల ఫైబర్ కావాలి. కానీ మునంకాడ నుంచి వచ్చేవి ముప్పై నుంచి ఇరవై నుంచి ముప్పై గ్రాముల క్యాలరీలే. ఆ ఇరవై ముప్పై క్యాలరీ ఇస్తూ అది మనకు ఆల్మోస్ట్ ఫోర్ నుంచి సిక్స్ గ్రామ్స్ ఆఫ్ ఫైబర్ ఇస్తుంది. సో ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ మునంకాడ పొద్దున ఒక రెండు, సాయంత్రం ఒక రెండు, రాత్రి ఒక రెండు, ఆర్ డే మొత్తంలో ఒక ఫోర్ టు సిక్స్ తిన్నాం, హండ్రెడ్ గ్రామ్స్ తిన్నామంటే మనకి four four grams of fibre ఎటు వెళ్ళిపోదు. డయాబెటిక్ వచ్చేసి మనం twenty five grams of fibre ఒక డేలో చెప్తాము. అన్ని మీల్స్ కలుపుకొని twenty five grams of fibre with eighteen hundred calorie డైట్లో చెప్తాము. ఆ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో మనం ఒక నాలుగు నుంచి ఆరు మునక్కడ పీసెస్ తింటేనే మనకు ఆల్మోస్ట్ ఒక ఫోర్ నుంచి సిక్స్ వచ్చేస్తుంది. కాబట్టి ఇంకా వేరే డైట్ నుంచి ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. డైట్ ప్లానింగ్ ఈజీ అయిపోతుంది, మనం ప్రిపరేషన్ ఈజీ అవుతుంది, తిన్నా కంఫర్టబుల్లీ మనం హ్యాపీగా తింటాం. Because మునంకాడ టేస్టీగా ఉంటుంది. అట్ the same time అన్ని అన్ని మీల్స్ వేసుకోవచ్చు. మీరు కిచడీలో చేసుకుని వేసుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు, ఎలా వాడినా ఇబ్బంది లేదు. ఇంకోటి వచ్చేసి చిన్న పిల్లలు టైప్ వన్ డయాబెటీస్ వచ్చేసరికి వాళ్ళ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ కొంచెం హిండర్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనం క్యాలరీలు సరిగ్గా ప్లాన్ చేయకపోయినా, కొంచెము షుగర్ లెవెల్స్ ఫ్లక్చుయేట్ అయినా, మనం షుగర్ షుగర్ పెరుగుతుందని తక్కువ తక్కువ ఫుడ్ ఇవ్వడం, లేకపోతే బేబీ కూడా తినను అని కొంచెం కొంచెం మనల్ని ఇబ్బంది పెట్టడం వల్ల కూడా మనం డైట్ ఇవ్వలేకపోతాం. మనం చూసుకున్నట్లయితే టైప్ వన్ డయాబెటీస్లో గ్రోత్ అనేది కొంచెం స్లోగా ఉంటుంది టైప్ వన్ పిల్లల్లో. వాటికి ఏం వాళ్ళకి ఏం చేయొచ్చు అంటే మునంకాడ రెగ్యులర్గా డైట్లో తీసుకోవడం వల్ల కాల్షియం చాలా బాగా వస్తుంది. కాల్షియం బోన్ హెల్త్కి చాలా మంచిది. ఇంకోటి మనము జనరల్గా అడల్ట్ అడల్ట్లో చూసుకున్నట్లయితే రోజు మన డయాబెటిక్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల కాల్షియం డెఫిషియన్సీ జనరల్గా అవుతూ ఉంటుంది. Because ఆ ట్యాబ్లెట్ యూజ్ అవ్వాలంటే కాల్షియం దాని రోల్ ఉందన్నమాట ఆ ఆ ట్యాబ్లెట్ పనితీరులో. సో కాల్షియం అనేది రెగ్యులర్గా అబ్జార్ప్షన్లో తగ్గుతూ వస్తుంటుంది. మనం డైట్లో నుంచి సరిగ్గా కాల్షియం తీసుకోలేమంటే మన బోన్ డెన్సిటీ తగ్గిపోతూ ఉంటుంది. అందుకే మనం డయాబెటిక్ ఉన్న వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు కానీ, కొంచెం ఆస్టియోపోరోసిస్ కానీ, ఈ బోన్ హెల్త్ అనేది కొంచెం డిక్రీజ్ అవ్వడం చూస్తూ ఉంటాం. దానివల్ల దాన్ని మనం ఓవర్కమ్ చేసుకోవాలి. కాల్షియం ట్యాబ్లెట్స్ వాడకుండా కొంచెం రెగ్యులర్గా డైట్లోనే మనకు కాల్షియం ఉండాలి. మనం కాల్షియం ఎవ్రీడే ఇంటేక్ తీసుకోవడం వల్ల బోన్ హెల్త్ బెటర్గా చేసుకుంటాము అని అనుకున్న వాళ్ళు మునంకాడని అబ్సల్యూట్గా రోజు వాళ్ళ డేలో పెట్టుకోవచ్చు. సర్వింగ్ సైజ్ వచ్చేసి మనకు హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ వెళ్ళినా ఇబ్బంది లేదు. అట్ the same time దాన్ని కొంచెం ఫ్రైలా చేయకుండా కర్రీ సాంబార్లో, పప్పులో, మన కర్రీ ఫామ్లో తీసుకున్న ఇబ్బంది ఏమీ లేదు. చిన్నపిల్లలకైనా చాలా మంచిదే వాళ్ళ బోన్ హెల్త్ కోసం, పెద్దవాళ్ళకైనా చాలా మంచిది. Because వాళ్ళ బోన్ హెల్త్ రీజనరేట్ అవ్వడానికి, ఆస్టియోపోరోసిస్ కండిషన్ వెళ్ళకుండా, మోకాళ్ళ నొప్పులు కానీ, కొంచెం నీ మన కండరాలు వీక్ అయిపోతూ ఉంటాయి కదా, ఆ ఆ వీక్నెస్ నుంచి మనం మనం ప్రొటెక్ట్ చేసుకోవాలంటే మనం కూడా చాలా మంచిది. సో రోజు తీసుకోవచ్చా అంటే రోజు చాలా బాగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో ఫైబర్, ప్రోటీన్, కాల్షియమే కాకుండా మిగతా న్యూట్రియన్స్ కూడా ఉన్నాయి. ఫోలేట్ వచ్చేసి మన న్యూరాలజికల్ కండిషన్స్ని ప్రొటెక్ట్ చేస్తుంది. మన మునంకాడలో ఫోలేట్ కూడా ఆల్మోస్ట్ ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ మనకు కావాల్సిన డే రిక్వైర్మెంట్లో ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ మునంకాడలో దొరికేస్తుంది. అట్లా అట్ the same time మనకి లివర్ హెల్త్ కోసం దీంట్లో పీచు పదార్థం ఉండడం వల్ల లివర్ హెల్త్ కోసం, లివర్లో కొంచెం ఫ్యాటీ లివర్ చూస్తుంటాము, మనకి కొంచెం కొలెస్ట్రాల్ హై చూస్తాము. డయాబెటిక్ పేషెంట్స్కి జనరల్గా కొలెస్ట్రాల్ హై మనం గమనిస్తూ ఉంటాం. ఆ కొలెస్ట్రాల్ హై అవ్వకుండా బాగా పీచు పదార్థం తీసుకుంటే లివర్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఫ్యాటీ లివర్ ఉన్నా కూడా, లేదంటే కొలెస్ట్రాల్ హై ఉన్నా కానీ, ట్రైగ్లిసరైడ్స్ హై ఉన్నా కానీ మునంకాడ దాని నుంచి మనకి ప్రొటెక్ట్ చేస్తుంది. అట్ the same time ఎప్పుడైతే ఫైబర్ చాలా బాగుంటుందో, ఏ ఫ్రూట్స్ అయితే మనకి ప్లాంట్ బేస్డ్ ఉంటాయో, anything which is plant based, మనకి దాంట్లో ఫైటో కెమికల్స్ ఉంటాయి, పాలీఫినాల్స్ ఉంటాయి. ఇవి మన ఐ హెల్త్కి at the same time skin హెల్త్కి చాలా మంచిది. సో రెగ్యులర్గా ఎవ్రీడే మనం మునంకాడని ఏదో ఒక ఫామ్లో ఐదర్ బాయిల్ చేసుకొని సాలెడ్ లాగా తింటారా, సాంబార్ లాగా సాంబార్ ఫామ్లో తింటారా, పప్పులాగా తింటారా, ఆర్ మనం వాడుకునే ఏ కర్రీ చేసుకున్నా కూడా ఒక రెండు మూడు పీసుల మన మునంకాడ పీసెస్ తిన్నారంటే లివర్ హెల్త్తో పాటు gut health, kidney health, at the same time reproductive health కూడా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. Because దాంట్లో ఉండే ఫోలేట్ అగైన్ ఉమెన్ హెల్త్ కోసం ఫోలేట్ చాలా మంచిది. కన్సీవ్ అవ్వాలనుకో ప్రెగ్నెంట్ లేడీస్లో మనకి చాలా అవసరం. సో ప్రీ డయాబెటిక్ ఉన్న, కొంచెము బార్డర్ లైన్ షుగర్లో ఉన్న ఉమెన్ అండ్ మెన్స్కి ఈ మధ్యకాలంలో ట్వంటీ థర్టీస్లోనే మనం ప్రీ డయాబెటిక్ ఇండివిజువల్స్ని చూస్తున్నాం కాబట్టి వాళ్ళని వాళ్ళు డయాబెటిక్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేసుకోవాలంటే మునంకాడ రెగ్యులర్గా యూస్ చేసుకోవడం చాలా మంచిది. చిన్నపిల్లల్లో కాల్షియం కోసం తీసుకోవచ్చు, పెద్దవాళ్ళు బోన్ హెల్త్ కోసం తీసుకోవచ్చు. సో అన్ని ఏజెస్ వాళ్ళకి ఎవ్రీడే డ్రమ్ స్టిక్ మునంకాడని తీసుకోవడం చాలా మంచిది.